హాయ్ అండి, welcome to my channel Venuvasu food and vlogs. ఈ రోజు మన రెసిపీ వచ్చేసి gobi manchurian. మనం రెస్టారెంట్కి వెళ్ళి అంతంత తినకుండా మనం ఇంట్లోనే అదే టేస్ట్తో చాలా సింపుల్గా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే చాలా ఈజీగా ఎక్కువ ఆర్టిఫిషియల్ కలర్స్ ఏమి ఉపయోగించకుండా చాలా సింపుల్గా టేస్టీగా బయట క్రిస్పీగా లోన చాలా స్మూత్గా చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ లాస్ట్ వరకు చూడండి, చాలా డీటెయిల్గా సింపుల్ టిప్స్తో చెప్తాను. ఎవరైనా ముందుగా ఛానల్ని చూసి సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మనం వీడియో పెట్టిన వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది. చూస్తున్నారు కదా, బయట చాలా క్రిస్పీగా లోన స్మూత్గా అస్సలు ఎక్కువ కలర్స్ లేకుండా చేసుకోవాలి. మనం ముందుగా ఎప్పుడైనా కాలీఫ్లవర్ తీసుకునేటప్పుడు ఒక ఫ్రెష్ కాలీఫ్లవర్ని తీసుకొని ఇలా గోబీ మంచూరియా చేసుకోవాలి. స్టెమ్స్ అనేవి ఎక్కువ లేకుండా మనం పైన ఉన్న పార్ట్ని ఎక్కువగా తీసుకొని కట్ చేసేసుకొని ఉంచుకోవాలి. ఆ స్టెమ్స్ మిగిలిపోతాయి కదా, మనం కర్రీ చేసుకునేటప్పుడు యూజ్ చేసుకోవాలి. ఒక గిన్నెలో వాటర్ పోసి దాంట్లోనే సాల్ట్ కొంచెం వేసి హీట్ అయిన తర్వాత ఈ గోబీ ముక్కలు అనేది వేసుకుంటున్నానండి. ఇక్కడ వన్ కప్పు అంటే ఇంచుమించు టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుంది ఇది. ఇలా కొంచెం ఒక త్రీ మినిట్స్ బాయిల్ అయిన తర్వాత తీసేసుకొని ఒక గిన్నెలో వేసుకొని వెంటనే చల్లని నీరు ఒక రెండు గ్లాసులు వేసేసి మనం నీట్గా కడిగేసుకోవాలి. లేదంటే ఆ వేడికి ఇంకా ఎక్కువ ఉడికిపోయి గోబీ అనేది మెత్తగా అయిపోవడం అవుతుంది. దానివల్ల ఇలా చల్లని నీటిలో వేసి ఒక టూ మినిట్స్ ఉంచి వెంటనే తీసేసుకుంటే మనకి కూల్ అయ్యి చాలా బాగుంటుంది. లేదంటే మెత్తగా అయిపోవడం జరుగుతుంది. ఒక గిన్నెలో వేసేసుకొని టూ స్పూన్స్ కార్న్ ఫ్లోర్ అలాగే వన్ స్పూన్ మైదా పిండి వేసేసుకుంటున్నాను. ఇక్కడ టూ స్పూన్స్ కానీ టూ అండ్ హాఫ్ స్పూన్స్ కానీ ఏ వేసుకోండి. ఇక్కడ నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ అని చెప్పాను కదా, దానికి తగ్గట్టు మీరు కొంచెం క్వాంటిటీ పెంచుకుంటే దానికి తగ్గట్టు వేసుకోండి. దీనికి డబుల్ చేసుకొని వేసుకోవడమే. Half spoon salt, one spoon కారం వేసేసుకొని ముందు జస్ట్ హ్యాండ్తో జస్ట్ మొత్తం కలిపేలా చూసుకోండి. వాటర్ ఎక్కువ అవసరం ఉండదు, మనకు ఆల్రెడీ గోబీ ఉడికింది కదా, దాని నుంచి కొంచెం వాటర్ అనేది రిలీజ్ అవ్వడం అవుతుంది. మనకి కావాలి అనుకుంటే జస్ట్ చిలకరించిందిలా చూపిస్తున్నాను కదా, ఇలా వేసుకొని వన్ టూ టైమ్స్ కలిపేసి మనం ఉంచేస్తే అది మొత్తం ఆ పిండల్లా ఇలా పట్టి మొత్తం గోబీకి పట్టిన తర్వాత మొత్తం అదే దానికదే మొత్తం పీల్ చేసుకుంటుంది. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ అయినా కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా బాగుంటుందండి మనం డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు. తర్వాత టెన్ మినిట్స్ తర్వాత కడాయిలో ఆయిల్ వేసి డీప్ ఫ్రైకి సరిపోయిన ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా కొంచెం కొంచెంగా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లోనే కాకుండా కొంచెం మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఇలా గంటితో కొద్ది కొద్దిగా కిందకి పైకి విడదీసుకోవాలి. చూస్తున్నారు కదా, ఎక్కడ అంటుకోకుండా చాలా బాగా వచ్చాయి, దేనికి ఏది అంటుకోదు, చాలా బాగుంటుంది. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత లోన కూడా ఉడకాలి కదా, అందుకే మనం హై ఫ్లేమ్లో పెట్టుకోవట్లేదు. కొంచెం ఉడికిన తర్వాత ఇలా జాలితో మొత్తం తీసేసుకొని ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత మనకు ఆల్మోస్ట్ ఉడికిపోతాయి, చూపిస్తున్నాను కదా, చాలా స్మూత్గా కూడా ఉడికిపోతాయి, మరీ గట్టిగా కూడా ఉండవు. తర్వాత ఒక కడాయి పెట్టుకొని దాంట్లోనే త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న నాలుగు పచ్చిమిర్చిని, అలాగే సన్నగా తరిగిన వెల్లుల్లిని, అలాగే సన్నగా కడిగిన ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి ఆనియన్ అనేది చేంజ్ అవుతుంది కదా, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయిన తర్వాతనే మనం సాసులు అనేది వేసుకోవాలి. ఒక టూ స్పూన్స్ అనేది టమాటో కెచప్ అనేది వేసుకుంటున్నానండి. తర్వాత ఒక హాఫ్ స్పూన్ వెనిగర్, ఒక హాఫ్ స్పూన్ సోయా సాస్, అలానే కొంచెం ఒక స్పూన్ చిల్లీ సాస్, అలాగే మనకి రెడ్ చిల్లీ సాస్ ఉన్నా కూడా వన్ స్పూన్ వేసేసుకోవచ్చు. నేను ఇక్కడ వేసేసుకోవట్లేదు. టమాటో కెచప్ అనేది మనం కొంచెం ఎక్కువగా వేసుకుంటే మనకి ఆ కలరు ఆ టెక్స్చర్ అనేది వచ్చేస్తుంది. నేను దీంట్లో కార్న్ ఫ్లోర్ కలిపి కూడా వేసుకోవట్లేదండి. ఇలానే చేయండి, చాలా బాగుంటుంది. ఇలా కొంచెం సాసెస్ ఫ్రై అయిన తర్వాత వెంటనే మనం ఫ్రై చేసుకున్న గోబీని కూడా వేసేసి మెల్లగా మంటని లో ఫ్లేమ్లో పెట్టి కలుపుకుంటూ ఒక్క just one or two minutes కలిపేసుకొని stove off చేసేసుకుంటే మనకు సాసులన్నీ గోబీకి చాలా బాగా పట్టేసి చాలా మంచి టెక్స్చర్ కూడా వస్తుంది. ఇక్కడ కలర్ చూస్తున్నారు కదా, చాలా కలర్ఫుల్గా చాలా బాగుంటుందండి. దీంట్లో మనం ఎక్కువ కలర్స్ కానీ ఏం వేసుకోలేదు, ఒక్క టమాటా కెచప్పే మనకి ఈ కలర్ అంతా ఇస్తుంది. చూస్తున్నారు కదా, కడాయికి కూడా అస్సలు అంటుకోదు, చాలా బయట క్రిస్పీగా లోన స్మూత్గా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కూడా తప్పకుండా నాకు కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Venuvasu food and vlog ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో ఇంకా కొందరికి వె వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. రెస్టారెంట్కి వెళ్ళే పనే లేకుండా చూస్తున్నారు కదా, చాలా బాగుంటుందండి. మీరే ట్రై చేస్తే చెప్తారు అంత బాగుంటుంది. చాలా సింపుల్గా ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేకుండా మనం ఇంట్లో ఉండే వస్తువులతోనే ఎక్కువ ఆర్టిఫిషియల్ కలర్స్ ఉపయోగించకుండా, ఎక్కువ సాల్టెస్ ఉపయోగించకుండా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం Venuvasu food and blogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో తప్పకుండా నాకు కమెంట్ చేయండి. Thank you for watching.